నమస్తే రైతు సోదరులకు శుభోదయం. నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. అతను మోటార్ మెకానిక్. వాహనాలను రిపేర్ చేయటం ద్వారా వచ్చే ఆదాయమే ఆయనకు జీవనాధారం. అయితే ఈ మధ్యకాలంలో ఈ రంగంలో పోటీ పెరగటం, స్థానికంగా ఉపాధి అవకాశాలు తగ్గటంతో సొంతూరు వీడలేక స్నేహితుల సలహాతో వ్యవసాయ అనుబంధ రంగం వైపు అడుగులు వేశారు. తనకున్న పొలంలో ప్రయోగాత్మకంగా సొనాలి రకం దేశీయ నాటుకోళ్ల పెంపకానికి శ్రీకారం చుట్టారు యాదాద్రి భువనగిరి జిల్లా నారాయణపూర్ మండలం గుడిమల్కాపురం గ్రామానికి చెందిన లింగారెడ్డి. ప్రారంభంలో ఆటుపోట్లను ఎదుర్కొన్న ఈ పెంపకందారు తోటి రైతుల అనుభవాలను పరిశీలించి మెలకువలను పాటించి ప్రస్తుతం స్వయం ఉపాధి పొందుతున్నారు. తోటి రైతులకు ఆదర్శంగా నిలుస్తున్నారు. మరి సోనాలి రకం దేశీయ కోళ్ల పెంపకంలో విజయాలను సాధిస్తున్న రైతు లింగారెడ్డితో మా ప్రతినిధి రమేష్ ప్రత్యేక ముఖాముఖిని ఇవాల్టి కార్యక్రమంలో చూసేద్దాం పదండి.
నమస్తే, నేలతల్లి కార్యక్రమాన్ని ఆదరిస్తున్న రైతు సోదరులకు మా అభివందనం. నేను మీ రమేష్ మిద్దే. వ్యవసాయ అనుబంధ రంగాలు, స్వయం ఉపాధి మార్గాలు, కోళ్ళ పెంపకం, గొర్రెల పెంపకం, కౌజుపిట్టలు ఇవన్నీ కూడా రైతు సాధికారత సాధించడానికి, సమృద్ధిగా జీవించడానికి ఎంతో చక్కటి మార్గాలని చాలామంది రైతులు నిరూపించారు. అదే క్రమంలో యాదాద్రి భువనగిరి జిల్లా గుడిమల్కాపూర్ గ్రామం, నారాయణపూర్ మండలానికి చెందిన గుడిమల్కాపూర్ గ్రామంలో లింగారెడ్డి అనే రైతు సోనాలి రకం దేశీ నాటుకోళ్లను పెంచుతున్నారు. ఒక స్వయం ఉపాధిగా ఈ సోనాలి రకం దేశీ నాటుకోళ్లలో ఎలాంటి విజయాలు సాధించారు అనేది ప్రతి ఒక్కటి ఆయన అనుభవాలు తెలుసుకోవడానికి మనం ఇక్కడికి వచ్చాము. నమస్తే లింగారెడ్డి గారు, ఒక్కసారి ముందుగా మా నేలతల్లి ప్రేక్షకులు మిమ్మల్ని మీరు పరిచయం చేసుకోండి.
నమస్కారం. నమస్కారం అండి. నా పేరు ఏనుగు లింగారెడ్డి, గుడి మల్కాపూర్.
ఈ కోళ్ళ పెంపకం ఎప్పుడు మొదలుపెట్టారు?
నేను ఒక సంవత్సరం క్రితం మొదలుపెట్టినాను.
మొత్తం ఇంతకుముందు సంవత్సరం కింద.
సంవత్సరం.
అయితే మొట్టమొదటిసారి అంతకుముందు ఏం చేస్తుండే మీరు?
అంతవరకు నేను మోటార్ మెకానిక్ అండి, సబ్మెర్సిబుల్ మోటార్ మెకానిక్ అండి.
మోటార్. ఇప్పుడు మీ కొత్త మీ మోటార్ ఫీల్డ్, ఇదేమో కోళ్ళ పెంపకం, దీనికి ఎట్లా అటాచ్ అయ్యారు?
ఇది అంటే మార్కెట్లో కొద్దిగా తెలుసుకున్నాను, కొద్దిగా కొన్ని యూట్యూబ్లు చూసి, ప్లస్ మా ఫ్రెండ్స్ని ఇద్దరు ముగ్గురు కనుక్కొని మార్కెట్లో ఏం చేస్తే బాగుంటుంది, ఎలా బాగుంటుంది అని చెప్తే మా ఫ్రెండ్స్ ఇద్దరు ముగ్గురు సలహా ఇచ్చారు. నాటుకోళ్ళు కౌజులు మంచిగా ఉన్నాయి అని చెప్తే, కౌజులు అంటే కొద్దిగా మార్కెట్ చేయలేమని పరిస్థితిలో ఉన్నాం కనుక ఈ నాటుకోళ్ళల్లో దిగడం జరిగింది.
ఓకే, నాటుకోళ్ళల్లో మామూలుగా మనము ఎక్కువ శాతం మన దగ్గర చూస్తే ఈ ఊరు కోళ్ళు, పూరి కోళ్ళు ఉంటాయి.
అవును.
అయితే ఇక్కడ మీరు సొనాలి రకం అంటున్నారు.
అవును.
అంటే ఈ జా ఈ రకాన్ని గురించి ఎట్లా తెలుసుకున్నారు? దీని స్పెషల్ ఎట్లా తెలుసుకున్నారు?
స్పెషల్ అంటే దీని రకాన్ని ఎంచుకోవడానికి మెయిన్ కారణం ఫీడు. ఇదేమోనంటే మామూలుగా సిల్క్ క్రాస్ అలాంటి వనరాజ, వనశ్రీలు, వనరాణి అలాంటివి ఉన్నాయి. అవి మినిమము ఒక కేజీ రావడానికి అది నాలుగు కేజీల మేత తింటుంది, ఇదైతే మూడు కేజీలే తింటుంది.
ఓకే ఓకే.
దానివల్ల ఇది కొద్దిగా లాభసాటిగా ఉంది. అండ్ మార్కెట్లో కూడా ఈ కోడికి విలువ ఎక్కువ, దానివల్ల ఇది పెంచుకోవడం జరిగింది.
అంటే ఇది ఇప్పుడు నేను మొట్టమొదటిసారిగా మీ దగ్గర ఉంటున్నా ఈ సోనాలి రకం అనేది.
అవును,
ఇప్పటి వరకు కొంతమంది రైతుల దగ్గర విన్నట్టుంది కానీ ఎక్కువ చూడలే.
మార్కెట్లో లేవు. ఇంకోటి ఏంటంటే దీన్ని చార్జానికి కూడా చాలామంది ఇష్టపడరు. ఎందుకంటే ఇప్పుడు మూడు నెలల వ్యవధి అదే అసిల్ క్రాస్కు దానికి కేటాయిస్తే అది రెండు కేజీల వెయిట్ వస్తుంది.
ఇది ఎంత వస్తుంది?
ఇదైతే కేజీ కేజీ మూడు వందల గ్రాములే వస్తుంది. కానీ మార్కెట్లో దానికి నూట అరవై నూట ఇరవై రూపాయలు ట్రేడర్ రేట్ ఉంటే దీనికి రెండు వందల ఇరవై రెండు వందల నలభై రూపాయలకి ట్రేడర్ రేట్ ఉంటుంది. అది దాని అంతే వాల్యూ, ఇది దాని అంతే వాల్యూ,
ఓకే. అంటే దా దీంట్లో బరువు తక్కువ వచ్చినా ధర ఎక్కువ వస్తుంది.
లాభం అంతే, ధర ఎక్కువ వస్తుంది, లాభం అంతే ఉంటుంది. ప్లస్ ఇంకోటి ఏంటంటే దానికి డిసీజ్ ఎక్కువ, అసిలి కానీ వనరాజులు ఇలాంటి కోళ్ళకు డిసీజులు ఎక్కువ చేయడం
అంటే ఇప్పుడు ఇవి ఏ నుంచి తెప్పించుకున్నారు మీరు?
ఇది ఆదిలాబాద్
హైదరాబాద్. ఓకే. ఈ మన చుట్టుపక్కల హైదరాబాద్ మా రైట్ రైట్.
చుట్టుపక్కల పక్కనే మనకు ముప్పై కిలోమీటర్లు పోచంపల్లి అవతల ఉంది ఆదిలాబాద్ అని, అక్కడ నుంచి వచ్చి
ఓకే. అంటే ఇప్పుడు వీటిని ఎంత స్టేజ్ ఉన్నప్పుడు తెచ్చుకున్నారు మీరు?
డే ఓల్డ్ అండి, ఒకరోజు పిల్లనే తీసుకొస్తాం.
డే ఓల్డే. డే ఓల్డ్తోనే మీరు సొంతంగానే
డే ఓల్డ్ తీసుకొని మేమే బ్రూడింగ్ పెట్టుకొని మేమే చేసుకొని మేమే మార్కెటింగ్ చేసుకుంటాం.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎన్ని చిక్స్తోనే ప్రారంభించారు?
నేను వెయ్యి పిల్లలు వేసుకున్నాను.
First first batch.
First batch వెయ్యి పిల్లలు వేసుకున్నాను.
ఓకే.
ఫస్ట్ బ్యాచ్ నుంచి కూడా మా ఫస్ట్ ఒక్కసారి కొంచెము లాభాలు రాలేదు, కానీ మీద ఏం పడలేదు, అంతవరకు వచ్చింది. ఒక టెన్ ట్వంటీ థౌసండ్ వచ్చింది. ఇక అది లాభం చెప్పుకోవడానికి ఏం లేదు, కానీ లాస్ అయితే రాలేదు.
అవునవును.
ఇక తర్వాత మళ్ళీ ఈ పిల్లలు ఇచ్చిన ఆయనతోటి సలహాలు తీసుకొని డాక్టరు సంప్రదించి ఇట్లా గీ రోగాలు వస్తున్నాయి ఇట్లా అంటే రమేష్ డాక్టర్ అని ఎల్బీనగర్లో ఉంటాడు, ఆయన సలహా తీసుకొని ఫోన్ చేస్తే మెడిసిన్ చెప్తాడు ఆయన.
రాలేదు.
ఇట్లా ప్రాబ్లం వస్తుందంటే ఆ మెడిసిన్ బట్టి మేము ముందు జరగడం పోతుంది.
ఓ వెయ్యి చిక్స్ మామూలు ఎంత ఈ షెడ్ కానీ పిల్లలు కానీ దానా కానీ ఇట్లాంటివి ఏమైనా ఉంటాయి కదా, వాటన్నిటికి కలిసి పెట్టుబడి ఎంత పెట్టి స్టార్టింగ్ సంవత్సరం కింద?
నాకు బ్యాచ్కి వచ్చి ఫస్ట్ బ్యాచ్కి వచ్చి నాకు మూడు లక్షల రూపాయలు ఖర్చు వచ్చిందండి, ఖాళీ షెడ్డుకి, షెడ్ వరకే.
మూడు లక్షలు షెడ్ వరకు.
తర్వాత ఒక వెయ్యి పిల్లలకి నాకు రెండు లక్షల రూపాయలు ఖర్చు వచ్చింది.
ఓకే. అండ్
ఓవరాల్గా ఐదు లక్షల రూపాయలు ఫస్ట్ బ్యాచ్ నాకు ఖర్చు వచ్చింది.
ఫస్ట్ బ్యాచ్కి అంటే మీరు స్టార్ట్ పెట్టేటప్పుడు ఇంకా అంటే ఇప్పుడు స్థలం మీదేనా?
స్టార్ట్ పెట్టేటప్పుడు
అంటే మీకునా లీజ్కే?
కాదండి, లీజ్ లీజ్ ల్యాండ్ లీజ్ ల్యాండ్ రెండు షెడ్లు ఉన్నాయి.
ఓకే. ఏ ఎంత స్థలం ఇప్పుడు మొత్తం వాటికి వీటికి?
ఒకటేమో అది పన్నెండు వందల స్క్వేర్ ఫీటు, ఇది పదహారు వందల స్క్వేర్ ఫీటు. ఇందులో పన్నెండు వందల పిల్లలు వేస్తాం, అందులో పద్నాలుగు వందల పిల్లలు వేస్తాం.
ఓకే. ఇందులో పన్నెండు వందలు, అందులో పద్నాలుగు వందలు.
అవును, స్థలాన్ని బట్టి ఒక రెండు వందల స్పేస్ ఎక్కువ వదిలేసినాం.
అంటే ఇక స్థలాన్ని బట్టి మీరు అన్నట్టు అది. ఓకే. ఈ
యాక్చువల్గా అంటే ఒక ఫీటుకు ఒక బర్డ్ అని చెప్పి చెప్తారు.
ఓకే.
ఇక డ్రింకర్లు, ఫీడర్లు అవి ఒక ఫీటు ప్లేస్ తీసుకుంటాయి.
అన్నీ పెట్టే వరకు ఆ స్పేస్ కవర్ అవుతుంది.
ఆ ఇట్లను కూడా కట్ చేసేయాలి. కట్ చేస్తేనే కనుక మనకు ఆ ప్లేస్ అనేది ఆడ ఉండిపోతుంది.
ఇక మళ్ళా ఓకే
అట్లా క్యాలిక్యులేషన్ చేసుకొని మళ్ళీ ఇంకో రెండు వందల స్క్వేర్ ఫీట్లు ఎక్స్ట్రా వదిలేసినాం.
ఎక్స్టెండ్ చేసుకున్నారు. చాలా వరకు అయితే నాటుకోళ్ళు అనేది కొంతమంది లేదా ప్రిఫర్డ్గా ప్లేస్ ఉన్నోళ్ళు బాగా తిప్పుతుంటారు ఓపెన్ పద్ధతిలో.
అవును అవును, ఫ్రీ రేంజ్ చేస్తారు.
అంటే మీరు ఫ్రీ రేంజ్లో. మరి మీరు ఫ్రీ రేంజ్కి ఎందుకు పోలేదు?
ఫ్రీ రేంజ్ అంటే ఇంకోటి మనకు ప్లేస్ తక్కువ.
ఓకే.
కనీసం ఒక రెండు ఎకరాల ప్లేస్ ఉండి కొద్దిగా జాలి ఫెన్సింగ్ ఇలాంటివి ఉంటేనేమో ఫ్రీ రేంజ్ వదిలేసుకుంటే మాకు దాని ఖర్చు తక్కువ.
ఉమ్. అవు
అవి కానీ మాకు ప్లేస్ ఎక్కువ లేదు. ప్లేస్ ఏంటంటే ఇంకోటి పాములు, ఎలుకలు, కుక్కలు పెడితే చాలా ఎక్కువ ఉంటుంది.
అవునవును.
ఇక దానివల్ల ఈ ఉన్న ప్లేస్లోనే ఒక అర ఎకరం ప్లేస్ ఉంది, దాని చుట్టూ జాలి కట్టినాం.
ఈ-
జాలి కట్టి మనం షెడ్లోనే వదులుకున్నాం.
ఉమ్.
ఇంకోటి ఏంటంటే దాన్ని తిన్నకాడ ఫీడ్ అందించడం వల్ల కూడా గ్రోత్ తొందరగానే వస్తాయి. దాని ప్రా మామూలుగా బయట తిరిగితే ఎంత గ్రోత్ ఉంటాయో లోపల కూడా అంతే గ్రోత్ ఉంటాయి.
ప్రాబ్లం ఏం లేదు.
కొద్దిగా న్యూట్రిషన్ ఫీడ్ అనేది మామూలు లోకల్ క్వాలిటీ ఫీడ్ అందుకు కాకుండా మంచి ఫీడ్, కంపెనీ ఫీడ్ కొద్దిగా వాడుకొని ఓ అజోలా లాంటి, ఇప్పుడు మాకు అక్కడ అలా అజోలా ఉంది, సూపర్ నేపియర్ ఉంది, ప్లస్ ఎడ్యులేషన్ ఉంది, అవి మొత్తం కట్ చేసుకొని తీసుకొచ్చి వేస్తాం.
ఉమ్. ఏ సహజమైన దానం. ఉమ్. ఉమ్. ఓకే. అవి కూడా వేస్తుంటారా? ఉమ్.
వేసి కట్ చేసుకొని మా అందులో ఒక ట్వంటీ థర్టీ పర్సెంట్ మాకు ఆ ఫీడ్ ఖర్చు కూడా తక్కువ వస్తుంది.
ఓకే.
దాన్ని మాట్లాడుకొని వేస్తాం.
సోనాలి రకం అనేది మనకు డే వన్ నుంచి ఆ, మొదలు పెట్టుకుంటే మార్కెట్కి ఇప్పుడు అమ్ముకోవాలి ఒక రైతు అన్నప్పుడు ఎన్ని నెలలు పడుతుంది?
వంద రోజుల నుండి నూట ఇరవై రోజుల దాకా ఎప్పుడైనా అమ్ముకోవచ్చు. ఆ లోపు అంటే అది వెయిట్ రాదు.
ఉమ్. ఓకే.
ఎనిమిది వందల గ్రాములు మించి వెయిట్ రాదు. ఎనిమిది వందల గ్రాములు, తొమ్మిది వందల గ్రాములు హైయెస్ట్ వెయిట్ వంద వంద రోజుల్లో వస్తుంది.
లాస్ట్ ఒక కేజీ వరకు వస్తుందా? ఒక కేజీ వరకు రావచ్చా?
కేజీ వరకు వంద రోజుల్లో వస్తుంది.
ఉమ్.
ఇక నూట ఇరవై రోజులు, నూట ముప్పై రోజులు అయితే మాత్రం ఖచ్చితంగా కేజీ రెండు వందల గ్రాములు ఈజీగా వస్తుంది,
ఓకే. అంటే మనం ఆపుకొని పెంచుకుంటే పెంచుకోవచ్చు, మార్కెట్ అయినా ఆగుతుంది అనుకుంటే.
పెంచుకోవచ్చు. దాన్ని రెండు నెలలు ఆపుకోవచ్చు, మూడు నెలలు ఆపుకోవచ్చు, ఆరు నెలల దాకా కూడా దానికి వెళ్ళాలి. మనం మేత ఖర్చు మీద పడకుండా చూసుకోవాలి.
ఓకే. ఓకే.
ఇక మనకి ఇప్పుడు ఈ ఫీడ్కు అనుసంధానంగా ఇప్పుడు నేను చెప్పినట్టు అజోలా కానీ, ఈ సూపర్ నేపియర్ కానీ, లేకపోతే ఎడ్యులేషన్ కానీ, ఇవి కటింగ్ పెట్టుకొని కొద్దిగా ఫీడ్ తగ్గించి చేస్తే నీకు నాలుగేళ్ళ తర్వాత ఆ వెయిట్గా ఇంప్రూవ్ కాదు.
ఉమ్. ఓకే.
నువ్వు ఆరు నెలలు కానీ సంవత్సరం పెట్టినా కూడా ఆ వెయిట్ అంతే ఉంటుంది, పెరగదు.
అంతేనా? అంటే ఆ కేజీ ఉంటుందా? ఆ కేజీ కేజీన్నరనా?
ఆ కేజీ మూడు వందల గ్రాములే ఉంటుంది.
ఓకే. లాస్ట్ అంటే ఈ-
ఇక తర్వాత పెరగదు. ఏం పెరిగినా వంద యాభై గ్రాములు తప్ప ఎక్కువ పెరగదు.
ఓకే. అంటే ఈ రకానికి కేజీన్నర లాస్ట్ ఏమో అంతే.
లాస్ట్ అంతే.
ఇంకా ఈ మిగతా వాటిలాగా రెండు మూడు కేజీలు అట్లా అట్లా ఆ- ఆ పరిస్థితి ఉండదు.
కాదు కాదు కాదు. అదే నువ్వు అసిల్లో అయినా గిర్రాజులు అయినా నాలుగు కేజీల వెయిట్లు వస్తాయి.
ఉమ్. ఓకే. ఎన్ని ఆరు నెలలు ఏడు నెలలు పెడితే?
ఈ దీనికి ఆరు నెలలు ఏడు నెలలు నువ్వు సాగదలుచుకుంటే అంత వెయిట్ వస్తుంది.
ఉమ్.
కానీ దానికి కొద్దిగా డిసీజ్లు ఎక్కువ ఉంటాయి అన్న ఆలోచనతో మేము ఇవే పెట్టుకున్నాం.
ఓ డిజీజులు ప్లస్ దాన కూడా ఏమన్నారు.
ఇంకోటి ఇది కూడా పెక్కింగ్ అనేది ఇంట్లో చాలా తక్కువ. ఈ సొనాలి బ్రీడ్లో పెక్కింగ్ అనేదే ఉండదు మ్యాక్సిమం.
ఉమ్. ఓకే.
ఇక అందువల్ల ఇది ఒక్కోడిని ఒక్కోటి కొట్టుకోవడానికి పెద్దగా ఇష్టపడాయి.
ఇష్టపడు.
ఏమన్నా మేత కొద్దిగా వేస్తే దానికి రోజుకి ఇది ముప్పై గ్రాములు నలభై గ్రాములు తింటుంది, అది అరవై డెబ్బై గ్రాములు తింటుంది.
ఓకే. అది బేరీజ్ చేసుకొని మీరు దీన్ని ప్రిఫర్ చేసుకున్నారు.
దీన్ని ప్రిపేర్ చేసుకుంటున్నాం. వచ్చిన కాడికే చాలు, వంద వచ్చినా యాభై వచ్చినా మాకు ఇది బెటర్గా ఉందని చెప్పి ఇదే.
ఉమ్.
ఇంకోటి మార్కెట్లో కూడా కొద్దిగా వాల్యూ ఉన్న కోడి కనుక మేము దీన్నే పెంచుకుంటున్నాం.
ఓ షెడ్డు నిర్మాణంలో కూడా కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి కోళ్ళకు అనుగుణంగా.
అవును అవును.
అంటే మీరు ఎట్లాంటివి తీసుకున్నారు?
మేము యాక్చువల్గా అయితే మేము పర్మనెంట్ సెట్ చేయలేదు.
ఉమ్.
మామూలుగా జాలి కట్టి లో కాస్ట్లోనే మీద పట్ట కట్టి చుట్టూ జాలి కట్టేసి పెట్టుకున్నాం. ఒక అడుగు ఎత్తు లోపల మట్టి పోసి భూమికి దానికి ఒక అడుగు ఎత్తులో పెట్టుకొని చేసి సైడు జాలి కట్టి మన కబూతర్ జాలి లాంటివి కట్టేసి ఫస్ట్ లీజ్ ల్యాండ్ మన సొంతం పెట్టుకోవడానికి మనకు అమౌంట్ మళ్ళీ రిటర్న్ వాళ్ళు ఇవ్వరు, వాళ్ళు ఎక్కడి నుంచి రాదు.
ఉమ్. అవునవును. ఉమ్.
ఉన్న నాలుగు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు మేము అగ్రిమెంట్ రాసుకున్నాము. దాన్ని బట్టి అంతవరకు ఆ టచర్ టెంపరీ ఆ స్ట్రక్చర్ ఆగుతుంది.
దాన్ని బట్టే టెంపరరీ.
తర్వాత మేము సొంత ల్యాండ్ తీసుకొని అందులో పర్మనెంట్ స్ట్రక్చర్ వేసుకొని చేసుకోవాలని ఆలోచిస్తున్నాం.
ఇప్పుడు మీరు మన షెడ్డులో వీటిని పెంచే క్రమంలో మెయిన్లీ ఇంకా ఇప్పుడు ఈ ఏమేమి రోగాలు వీటికి తగులుతాయి అంటే ఎటువంటి ట్రీ ఇప్పుడు కొన్ని మనం ఒక్క దగ్గర పెంచుతున్నప్పుడు కొన్ని ట్రీట్మెంట్లు కావాలి వాటికి వాటికి తగ్గట్టు.
అవును, వచ్చేది ఈ కొరైజా అనేది ఏ కాలంలో అయినా వస్తుంది.
అట్లా ఎన్ని నెలలకి ఇస్తుంటారు చెప్పలేము ఇంకా అది.
ఏ కాలంలో అది షెడ్డు సరిగ్గా క్లీనింగ్ లేకపోవడం వల్లే, మనం ఇచ్చే వాటరు షెడ్ క్లీనింగ్ లేకపోవడం వల్లే అది ఖచ్చితంగా వస్తుంది.
ఖచ్చితంగా
అది మన తప్పే, అది ఎవరి తప్పు కాదు. అది వైరల్ వైరల్గా మారిపోతుంది.
ఓకే.
అది వాటి వాటి మధ్యలోనే అది వైరల్గా మారిపోతుంది.
అంటే వీటి వీటి మధ్యలోనే
ఆ వైరల్ ఇన్ఫెక్షన్ వచ్చి ఒక్కసారి నువ్వు అది ఐడెంటిఫై ఫస్ట్ డేనే ఐడెంటిఫై చేయకపోతే షెడ్ మొత్తం స్మాష్. ఇక అది ఆ పనికి వెనక్కి తిరిగి చూడడం కూడా వదులుకోవడమే.
అంతే, ఆ బ్యాచ్ని వదులుకోవాలన్నట్టు.
అంటే ఫస్ట్ డే చూస్తే వన్ డే టూ డేస్లో నీకు అది కళ్ళు ఆటోమేటిక్ తెలిసిపోతుంది. కళ్ళు వాపడం కానీ, లేకపోతే కుస కుస సౌండ్ రావడం కానీ అది ముత్తుకుంటుంది. నైట్ టైంలో క్లియర్గా తెలుస్తుంది.
ఓకే.
మనం పోయి ఇంటికాడ పడుకుంటే మాత్రం ఆ కోడి సౌండ్ తెలియదు.
అవునవును, తెలియదు.
నైట్ మేము మ్యాగీ ఎందుకంటే ఎండాకాలం కనుక ఖచ్చితంగా ఇక్కడే ఓపెన్ ఉంటుంది.
అవు.
మా బ్రూడింగ్లో పిల్లలు ఉన్నాయి, ఆ పిల్లలకు చూసుకోవడానికి ఇక్కడే పడుకుంటాం. అది అబ్జర్వ్ చేస్తాం. మ్యాక్సిమం కోళ్ళు చదువుకునేవాడు కోళ్ళు దగ్గర ఉండడమే బెటర్.
ఓకే, అంటే వాటికి అందుబాటులోనే ఉండాలి.
ఇప్పుడు ఏడో సొంతంగా చేసుకుంటున్నావు, ఏ మనిషి లేకుండా చేసుకుంటున్నావు అనుకో, ఏదో వర్కర్ మీద ఆధారపడటం అంటే అది బయట ఉంది ఏదో అయింది అనేది అతని మీద తప్పు ఉంటుంది. మనం సొంతంగా చేసుకున్నప్పుడు ఆ ప్రాబ్లం రాకుండా చూసుకోగలుగుతాం, చూస్తాం కూడా. మనకు ఆ ఆర్డీ అనేది రాకుండా చూసుకొని ఉంటే ఈ ఎండాకాలంలో మాత్రం ఒకటి అమ్మోరు అని ఫోల్ ప్యాక్స్ అనేది ఒకటి వస్తుంది, రానికే డిసీజ్ అదొకటి వస్తే అది రాకుండా కొద్దిగా జాగ్రత్త పడితే దానివల్ల మొటాలిటీలు పెద్దగా ఏమి ఉండవు.
ఓకే. అవు. ఏముండదు. కానీ ఈ కొరైజా ఏమో.
ఒక ఆ ముఖం ఉన్న ముక్కు మీద దాని మీద నిండి ముక్కు కురుపులా నిండిపోతాయి. అది ఒక్కసారి కొద్దిగా ఎంటర్ అయిందని చూసుకుంటే వారం పది రోజుల్లో క్లియర్ అయిపోతుంది.
ఓహో, అంటే మనము గుర్తుపట్టచ్చు ఫస్ట్ ఈ మొఖం మీద వచ్చి పడుతున్నా గుర్తుపట్టచ్చు.
ఫస్ట్ గుర్తుపట్టచ్చు, ముఖం మీద కురుపుల్లాగా వస్తాయి, అది గుర్తుపట్టచ్చు.
తర్వాత ఇంకా దాని అరుపులో కూడా తే తేడా ఉంటుంది.
ఈ ఆర్డీ వస్తే అరుపులో చూడదు, కుస్ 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 సౌండ్ గట్టిగా రాదు, లౌడ్గా రాదు. దానివల్ల మనం ఏమంటే అడ్వర్టైజ్ చేసుకోవచ్చు. ఇంకోటి కళ్ళు ఆపు వస్తాయి ఎమ్మటే, ఈ మొఖాలు ముఖం వాసుడు కానీ, ముఖం గుడ్లు వాసుడు కానీ, రే కళ్ళు రెడ్ కావడం కానీ జరుగుతాయి.
వాళ్ళు వాపస్తాయి.
అప్పుడు మనం ఏమంటే ఫీడ్ వేసేటప్పుడు డ్రింకర్ని వాటర్ పెడేటప్పుడు ఆటోమేటిక్గా ఐడెంటిఫై అయిపోతుంది. చూస్తుంటాం కనుక రోజు చూసే కోళ్ళు కనుక మనకు ఆ లిటర్ కూడా కొద్దిగా వైట్గా మారుతుంది.
ఓకే.
ఈ ఆర్డీ ఎప్పుడైతే ఫామ్ అవుతుందో అప్పుడు ఖచ్చితంగా ఈ లిటర్ అనేది కొంచెం వైట్గా మారిపోతుంది.
లీటర్. ఓకే ఓకే. వీటి పెంట ఇక
మెయిన్ పెంట వాళ్ళని మ్యాక్సిమం కోడిని ఐడెంటిఫై చేయొచ్చు.
చేయొచ్చు. అంటే దాని రంగు అవి మారుతుంటుంది, పల్సగా రావడం.
లిటర్ రంగు బట్టి ఇప్పుడు పచ్చగా వేసిందంటే కొద్దిగా లోపల మాంసపు ఇదయిందని, లేకపోతే వైట్గా వేస్తే దీనికి కొరైజ వచ్చిందని, రెడ్గా వేస్తే అది రక్త వినోచనాల కింద వస్తుంది.
అవునవును. ఓకే,
అది వచ్చినప్పుడు మేము ఐడెంటిఫై చేసుకుంటాం. ఈ మూడే ఎక్కువ.
ఈ మూడే ఎక్కువ వీటిలో. అయితే ఈ ఎండాకాలం అన్నారు కదా, ఎండాకాలం ఇప్పుడు దాదాపు ముగిసిపోయినట్టే.
అవును.
ఇప్పుడు తీసుకునే జాగ్రత్తలు తీసుకోరు. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేది వానాకాలం. మీరు అన్నట్టు ఖచ్చితంగా పరిశుభ్రత పాటించాల్సిన టైం ఇది.
అవును,
అంటే ఈ టైంలో ఎట్లెట్లు ఉండాలి అంటే ఇంతకుముందు ఎప్పుడన్నా సీజన్ దాటిందా? మీరు వానాకాలం సీజన్ దాటొచ్చరా?
నేను అన్ని సీజన్లు ఫేస్ చేసిన.
అన్ని సీజన్లు ఫేస్ చేసారు.
చలికాలం సీజన్ ఫేస్ చేసిన, వర్షాకాలం చేసిన, ఎండాకాలం చేసిన, మళ్ళీ ఇప్పుడు మళ్ళీ వర్షాకాలం కూడా అవుతుంది.
అంటే ఈ టైంలో ఎట్లుండాలి మరి? ఎందుకంటే తడి
తడి అసలు రాదండి. అసలు పట్టాలు కొద్ది కింద దించుకొని మనం మ్యాక్సిమం అందరూ ఏం చేస్తారంటే పట్ట కింది నుంచి పైకి ఎత్తుతారు.
ఓకే
అదేమైతుందంటే వర్షం కొట్టినప్పుడు చల్లు కొట్టడం వల్ల ఆ వాటర్ అనేది షెడ్లోకి పోయి షెడ్లో కొద్దిగా ఈగలు ఫామ్ అయిపోయి ఆ మొత్తం అంతా రావడం, రోగాలు రావడానికి అదే మూల కారణం.
ఓ మెయిన్.
మేమేం చేస్తామంటే వర్షాకాలం కింద కట్టేసి మీదికెళ్ళి దింపుతాం.
ఓకే ఓకే
ఇప్పుడు కింద ఇప్పుడు పైన తాడు కట్టి ఉంది, దాన్ని అప్పుడు ఏం చేస్తాం, తాడు కిందికి పెడతాం, మీదికెళ్ళి ఓపెన్ చేస్తాం, రివర్స్ కట్టేస్తాం.
okay reverse కట్టేస్తారు.
రివర్స్ కట్టడం వల్ల ఏమైతే దానికి కొండి కొట్టేసి రివర్స్ కట్టేసి దానికి ఆడ పెడితే దానికి వెంటిలేషన్ హెయిర్ ఫామ్ అయిపోతుంది, వాటర్ అనేది చల్లు కొట్టకుండా ఆగుతుంది. మంచిగా.
ఇప్పుడు ఆల్రెడీ ఒక ఈ మూడు సీజన్లు దాటేసారు మీరు. అంటే ఒక మీ వన్ ఇయర్ అను అనుభవంలో ఈ వెయిట్ మీద కానీ వీటి చురుకుదనం మీద కానీ సీజన్లు సీజన్లు బట్టి మారుతుంటుందా
అవును, సీజన్ సీజన్ మారుతుంది. వెయిట్ అనేది వాస్తవానికి వర్షాకాలంలో బాగా వస్తుంది.
ఇప్పుడు?
ఇప్పుడు వచ్చే వర్షాకాలం, ఇప్పుడు వచ్చే సీజన్లో మాత్రం వెయిట్ బాగా వస్తాయి.
ఇది
ఇంకోటి ఎలాంటి వాస్తవానికి కూడా ఎలాంటి డిసీజులు రావు ఇప్పుడు.
రా
ఎందుకంటే ఆల్రెడీ ఇప్పుడు సమ్మర్లో ఇప్పుడు వన్ మంత్ అయిపోయింది, మా షెడ్ ఖాళీగా ఉంది.
ఓకే ఓకే అంత
ఇప్పుడు సమ్మర్లో ఎందుకంటే కొద్దిగా దాహానికి అది ఈ నీళ్ళు హీట్ ఎక్కువైపోయి టెంపరేచర్ ఎక్కువ అయిపోయే వల్ల చనిపోతాయని చెప్పి కూడా కొద్దిగా మేము మే ఎండింగ్ వరకల్లా ఫామ్ ఖతం చేసేస్తాం. జూన్ మొత్తం, జూన్ వచ్చిన ఈ నెల వరకు కూడా కొద్దిగా వేసుకుంటాం. ఎందుకంటే మళ్ళీ రన్నింగ్లో ఉన్న పాత కస్టమర్లు పక్కకి వెళ్ళిపోకుండా ఈ మాకు ఖర్చులకు కూడా రావాలి కదా, మొత్తం ఖాళీగా ఉంటే మనకి అమౌంట్ కూడా వెళ్ళేది.
అవునవును.
దానివల్ల ఒక ఫామ్ వేసుకుంటే ఒక ఫామ్ ఖాళీగా ఉంచుతాం. అది కూడా లాస్ట్ స్టేజ్లో వేసుకొని జూన్ ఎంట్రన్స్లో మాకు కోడి చేతికి వచ్చేటట్టు చూసుకొని చేసుకుంటాం.
ఓకే ఓకే ఇప్పుడు మీరు ఒక షెడ్ ఖాళీ పెట్టారు, ఒక షెడ్లోనేమో మొత్తం ఒక బ్యాచ్ ఉంది.
అవును,
ప్రజెంట్ ఇప్పుడున్న బ్యాచ్లో ఎన్ని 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 ఉన్నాయి?
వెయ్యి కోళ్ళు ఉన్నాయి.
వెయ్యి కోళ్ళు మెయింటైన్ అవుతున్నాయి.
వెయ్యి వెయ్యి కోళ్ళు వెయిట్.
అంటే ఇప్పుడు ప్రస్తుత స్టేజ్ ఎట్లుంది వాటి?
నేను ప్రతి నెలలో ఒక బ్యాచ్ వేసుకుంటా. ఫర్ మంత్ ప్రతి ఫార్టీ ఫైవ్ థర్టీ డేస్ మధ్యలో నేను ఫామ్ వేసుకుని నాకు ఫిఫ్టీన్ ఫోర్టీన్ హండ్రెడ్ కెపాసిటీ ఉంది.
ఓకే, నెల నెల.
టూ హండ్రెడ్ పేస్ నేను పిల్లలకు వదిలేసుకొని అందులో బూడింగ్ పెట్టుకుంటూ ఉంటా. థర్టీ డేస్ కాగానే ఒక షెడ్లో, థర్టీ డేస్ కాగానే ఇంకో షెడ్లో, మళ్ళీ థర్టీ డేస్ పిల్లలు అందులో ఉండిపోతాయి.
ఓకే,
ఇక అట్లా నేను మల్టిప్లికేషన్ చేసుకొని బ్యాచ్ టు బ్యాచ్ వన్ నెలకు ఒక బ్యాచ్ లెక్క.
అంటే ఆల్మోస్ట్ ఒక బ్యాచ్ నెలకు తీస్తారు కాబట్టి అండ్ నెల ఆదాయం ఎట్లుంటుంది ఆ టైంలో మరి? ఎందుకంటే నెలకే తీస్తున్నారు కదా.
ఇక ప్రతి నెల ఇప్పుడు మా కోడి మీద వచ్చినప్పుడు నాకు మార్కెట్ రేటు బట్టి ఒక ట్రేడర్ నూట అరవై వేస్తాడు, ఒక ట్రేడర్ ఇప్పుడు నాకు వచ్చిన మంచి కోడి యాక్టివ్గా ఉంటే మాత్రం నాకు రెండు వందల ఇరవై రూపాయలు, రెండు వందల పది రూపాయలకి ఎప్పుడూ తక్కువ పోలేదు పోలేదు.
పోలేదు. ఓకే
ఏది ఉన్నది అవతలి వాళ్ళు కూడా నన్ను చూసి ఏమనుకుంటున్నారంటే ఫేక్ చెప్తున్నాడు అంటే ఈజీగా నేను దాన్ని నిరూపించగలుగుతా, మీకు చెప్పినా కూడా అర్థమవుతుంది.
ఓకే
ఈజీగా లెక్క పెట్టండి, నాకు ఫార్టీ రూపీస్ పిల్ల వస్తుంది, మూడు టన్నుల మేత తింటుంది.
నలభై రూపాయలు.
ఫార్టీ రూపీస్ కేజీ లెక్క పెట్టుకున్న లక్ష ఇరవై వేల రూపాయలు ఫీడ్ ఖర్చు వస్తుంది
ఎ- ఎన్ని రోజులకి ఒక బ్యాచ్కి?
వంద రోజులకి.
వంద రోజులకి బ్యా- ఒక బ్యాచ్కి.
వంద రోజులకి నాకు ఒక బ్యాచ్ వన్ కేజీ బర్డ్ వస్తుంది.
ఉమ్.
వన్ బర్డ్ నాకు వన్ కేజీ వస్తుంది, వంద రోజులకు తయారవుతుంది.
ఉమ్.
ఫార్టీ రూపీస్ పిల్ల పెట్టుకొని నూట ఇరవై రూపాయలు కాస్ట్ పెట్టుకుంటే నాకు నూట పది రూపాయలు నూట అరవై రూపాయలకు పిల్ల తయారవుతుంది కటింగ్కి.
ఓకే. మీ బయట ఆ, కటింగ్కి.
నాకు రెండు వందల ఇరవై రూపాయలు, రెండు వందలు ఈ లీస్ట్ రేట్ పెట్టుకోండి, ఇంకా పది రూపాయలు తగ్గించి రెండు వందల రూపాయలకు అమ్మినా నాకు కోడి వెనక నలభై రూపాయలు మిగులుతాయి.
ఓకే. ఒక్కో దాని మీద నలభై.
ఒక్క కోడి వెనకాల నలభై రూపాయలు మిగులుతాయి.
అట్లా ఓ వెయ్యి వేసుకుందాం ఓ బ్యాచ్.
ఒక కేజీకి నలభై రూపాయలు అంటే వెయ్యి కేజీలకు నాలుగు టన్నులు,
అవు. ఉమ్, నాలుగు నాలుగు వేలు.
నాలుగు వేల రూపాయలు నాలుగు వేల రూపాయలు వస్తుంది.
ఉమ్.
చాలు నాకు నెల వేలు సరికి నలభై వేలు వస్తుందంటే నీకు ఏ జాబ్ చేసినా కూడా నాకు నలభై వేల రూపాయలు రాదు.
నలభై వేలు. రైట్. అంటే నెలకి ఎటు తిరిగి దానా ఖర్చు చేసుకొని.
దాన్ని మల్టిప్లికేషన్ చేసుకోవాలి. నువ్వు ఒక్కసారి వెయ్యి వేసుకొని నేను మూడు నెలల దాకా ఉంటా, ఆ బ్యాచ్ అయిపోయినాక మళ్ళీ వేసుకుంటా అంటే నీకు వర్కౌట్ కాదు.
<chuckles> రైట్.
అలా చేయాలనుకుంటే చేయకండి.
అదే నే ఆ, నేను అదే అంటున్నా.
నేను చెప్పేది కూడా ప్రేక్షకులకు కూడా చెప్పాను. అలా చేయాలనుకుంటే మాత్రం ఏం మిగలేదు.
ఓకే.
పక్క పెట్టుకొని చిన్న షెడ్ ఒకటి పిల్లల కోసం పెట్టుకొని ఒక షెడ్ మాత్రం సరే నెల కాకుండా ఫార్టీ ఫైవ్ డేస్కి ఒకటో యాభై రోజులకు ఒకటి వచ్చేటట్టు చేసుకుంటే మీకు వర్కౌట్ అనేది మంచిగా అవుతుంది.
ఖచ్చితంగా. ఇంకోటి ఏంటంటే మార్కెట్ని అయితే అంచనా వేయాలి.
మార్కెట్ని ఖచ్చితంగా మార్కెట్ ఉద్దేశించుకొని ఇప్పుడు ఎందుకంటే మేము ఈ వ్యవసాయం చేసుకుంటూ పోయి విలేజ్ షాపులలో పోయి అమ్మాలంటే అమ్మలేం.
అవునవును.
మేమైతే ట్రేడర్ మీద డిపెండ్ అయి ఉన్నాం.
ఓకే. మీరు ఓకే.
సొంతంగా చేసుకుంటే ఇంకా ఇరవై రూపాయలు పర్ మార్కెట్లో మామూలుగా మళ్ళీ చికెన్ షాప్ వాడు అమ్మేది మనకు మూడు వందల యాభై రూపాయలు నాలుగు వందల రూపాయలు తక్కువ అమ్మట్లేదు
ఉమ్. అవునవును.
రిటైల్ మార్కెట్లో.
నాటుకోడి. అవును, Retail market.
మనం అదే చికెన్ షాప్ వానికి డైరెక్ట్ సప్లై చేయాలి రెండు వందల యాభై నుంచి రెండు వందల అరవై రెండు వందల డెబ్బై రూపాయల దాకా ఖర్చు వస్తుంది. ట్రేడర్ తీసుకుపోయి ఏం చేస్తాడు, ఆ చికెన్ షాప్ వానికి అమ్మవలసిందే.
అవును. అంతే.
ఆ ట్రేడర్ ఇచ్చే రోడ్డు కంటే నువ్వు పది రూపాయలు తక్కువ ఇచ్చే చికెన్ షాప్ వాడు ఆటోమేటిక్ కొనుక్కుంటాడు. కానీ మనకు ట్రావెలింగ్ లేక ఇప్పుడు హైదరాబాద్ తీసుకుపోయి అమ్మి ఇవన్నీ చేస్తే ట్రాన్స్పోర్ట్ ఖర్చు కూడా అందులో పోతుంది.
ఉమ్. అదే అదే వీటన్నిటికీ అదే వీటన్ని ఏర్పాటు కోసమే పోతాయి.
అన్ని ఏర్పాటు కోసం చేస్తాడు. ఇప్పుడు మనం ఓన్ వెహికల్ తీసుకుపోయి ఇక్కడ నుంచి మేము హైదరాబాద్ తీసుకుపోయి అమ్మాలి, మార్కెట్ చేయాలి, చౌటుప్పల్ తీసుకుపోయి నల్గొండ తీసుకుపోయి మార్కెట్ చేయాలనుకుంటే ఆ డీజిల్ అంతా తీసుకుంటే రోజు వెయ్యి రూపాయలు పోతుంది.
అవునవును. ఆ వచ్చిన దాంట్లో దీని మీద పడదు.
ఆ రోజు రెండు గంటల టైం పోతుంది, డీజిల్ పోతుంది, యావరేజ్ అన్నీ చూసుకుంటే నాకు రోజు వెయ్యి రూపాయలు అంటే నాకు వచ్చే ఇంకా పదివేల రూపాయలు ఇరవై వేల రూపాయలు ఎక్కువ వస్తుంది.
ఓకే.
అది చూసుకోవడం వాళ్ళు రిస్క్ లేకుండా ట్రేడర్కి ఇచ్చేస్తే మనం బెటర్.
ఉమ్. అంతే. ఏ
కానీ మీరు ట్రేడర్ని ఆధారపడని చెప్పట్లేదు నేను,
ఓకే. అంటే ఎవరు మార్కెట్ వాళ్ళు క్రియేట్ చేసుకో.
ఓరు వారికే వాళ్ళు చేసుకోండి. కానీ లీస్ట్ బై లీస్ట్ ఎంత తక్కువలో కోడి చాదగలిగితే అంత బెనిఫిట్ మీకు
ఓకే. సంవత్సరం తర్వాత ఇప్పుడు బ్రూడింగ్ చేసుకుంటున్నారు. అంటే ఎగ్ లేయింగ్ అది మనతోనే సాధ్యం కాదా? ఇట్లా దీంతోనే సాధ్యం కాదా?
అవుతుందండి. ఇవన్నీ చేయాలంటే ఒక మనిషి చేయలేడు.
ఓకే.
ఇప్పుడు మనం ఏంటంటే ఏ హెల్పర్ లేకుండా ఎవరు లేకుండా చాదగలుగుతున్నాం.
మీరు ఓకే. మీరు ఒకరే.
మేము ఒకళ్ళమే, ఎవరు లేరు.
హ్మ్.
మా కనీసం మా ఇంటి వాళ్ళు కూడా ఎప్పుడో ఒకసారి మేము బయటికి వెళ్ళినప్పుడు వస్తారు, లేకపోతే లేదు.
హ్మ్. హ్మ్.
మనం ఒక్కళ్ళని చేయదు. రెండు వేల ఫామ్ అయితే ఈజీగా నడుపుకోవచ్చు అండి. ఒక మనిషి రెండు వేల షెడ్ ఈజీగా నడుపుకోవచ్చు.
ఒక మంది రె రెండు వేల ఈజీగా. ఓకే.
ఉదయం ఒక గంట, సాయంత్రం ఒక గంట, మధ్యాహ్నం ఒక గంట ఒక విజిట్ చేసుకోవచ్చు. ఎండాకాలం మాత్రం త్రీ టైం ఖచ్చితంగా వాటర్ చేంజ్ చేసుకుంటాం. ఇక అది ఎందుకంటే హీట్ అయిపోతాయి, వాటర్ హీట్ అయిపోయి ఆ దాహానికి గురై చనిపోవడానికి ఎక్కువ మనకు ఫోర్ అవర్స్ ఫోర్ ఫైవ్ అవర్స్లో మనకు వాటర్ అయిపోవాలి, ఆ హీట్ అయ్యే లోపల అయిపోవాలి.
అవు. జర్ర వచ్చిపోతూ ఉండాలి. ఎక్కువసేపు అందుబాటులో ఉండాలి. హ్మ్. హ్మ్.
అది చూసుకుంటే మేము నడిపించుకుంటాం.
అంటే ఇప్పుడు ఇంకోటి వానాకాలం వస్తది కదా! మనం వానాకాలం షెడ్ ఏర్పాటు చేసుకుంటాము. ఇప్పుడు ఇప్పుడు మనది చూస్తేనేమో ఇక్కడ కొద్దిగా అడవి ప్రాంతం, అంటే చెట్లు, పుట్టలు, గుట్టలు.
తోట ఇదంతా తోట ఉంది.
ఈ ఈ టైంలో మరి పాములు ఇవన్నీ ఉంటాయి కదా! ఎట్లా దాన్ని షెడ్‌కి ఏమన్నా అట్లాంటి ఏమన్నా రక్షణ చర్యలు?
ఇక అందుకే వల వేసినాం కదా చుట్టూ ఒక ఏళ్ళు మందం వన్ హాఫ్ ఇంచు గాల సైజు చుట్టూ నేల నెట్టేసినాం.
చుట్టూ. హ్మ్.
పాములు అనేది రావు, ఆ నెట్లో నీరుకి చనిపోతాయి.
ఓకే. ఆ నెట్‌కి నెట్ ఓకే.
ఇక చిన్న చిన్నవి వస్తే పొడిచి చంపేస్తాయి. ఇప్పుడు మాకు పందెం కోళ్ళు ఉన్నాయి, చీమ కోళ్ళు ఉన్నాయి, అవి పొడిచి చంపేస్తాయి.
అవు. హ్మ్. ఆహ్, బయట ఎవరిదో చూసేసి తొందరపడి పెడుతుంటారు.
అవును అవును.
కొన్ని లాసెస్ వస్తుంటాయి. అట్లాంటిది మీ పరంగా అసలు ఈ కోళ్ళ వ్యాపారం గానీ, నాటుకోళ్ళ పెంపకం గానీ లాభమా? నష్టమా? అది లాభమైతే ఏం తీసుకుంటూ వస్తది? నష్టమైతే దేన్ని చేస్తే ఫేస్ చేయాల్సొస్తది మనం?
మెయిన్ ఇంట్లో కావాల్సింది ఏంటంటే కొద్దిగా అవగాహన ఖచ్చితంగా ఉండాలి.
హ్మ్.
సరే నీకు ఏడ తెలియకున్నా నీ తోటి ఫ్రెండ్స్లే కానీ మాలాంటి వాళ్ళు ఎవరైనా ఉన్నా కానీ వాళ్ళ పోయి అడ్వైస్ తీసుకొని వాళ్ళ సలహా తీసుకొని దాని గురించి పూర్తి అవగాహన వచ్చిన తర్వాతనే ఈ కోళ్ళ ఫారంలోకి దిగాలి, లేకపోతే వద్దు.
హ్మ్. హ్మ్. అంతే. వద్దు. ఓకే.
ఇంకోటి పచ్చిగా చెప్పాలంటే కోడి పెంట తినే అంత ఓపిక ఉండాలి.
హ్మ్.
ఆ ధైర్యం ఆ గడుసు ఉంటేనే కోళ్ళ ఫారంలోకి రండి, లేకపోతే వద్దు.
ఓకే. అంటే స్వయంగానైనా చేసుకోవాలే.
స్వయంగా చేసుకోవాలి. నాకు లిటర్ అంటుతుంది, పెండ అంటుతుంది, ఇది అంటుతుంది, అసహ్యపడితే మాత్రం కోళ్ళ ఫామ్లో ముందుకు వెళ్ళలేరు.
హ్మ్.
హండ్రెడ్ అండ్ వన్ పర్సెంట్ కోళ్ళ ఫారంలో లాభాలే ఉన్నాయి, నష్టాలు లేవు. అవగాహన లేకపోవడం వల్లనే లాస్ అవుతారు.
ఓ ఫామ్ పెట్టాలనుకుంటే ఎ ఎంత నుంచి స్టార్ట్ చేయొచ్చు? ఎంత ఇన్వెస్ట్‌మెంట్‌తోని స్టార్ట్ చేయొచ్చు? దాని ముందల ఏమేం చేయాలి?
మినిమం వెయ్యి వేయాలి కంపల్సరీ. నీకు అది లేకపోతే లాసు లాభము అనేది నీకు కోడి వెనకాల పర్సెంటేజ్ లెక్క వేయాలంటే ఒక జీరోకి వెళ్ళిపోవాలి వెనకకు.
హ్మ్. హ్మ్.
ఒక రౌండ్ ఫిగర్ అనేది ఉండాలి, వంద, రెండు వందలు, మూడు వందలు అని.
హ్మ్.
ఒక వెయ్యి వేసుకుంటే టార్గెట్ అనేది మీకు కనపడుతుంది. ఈ వంద రెండు వందలు చాడడం అదే టైం పడుతుంది.
అయి ఓకే. హ్మ్.
నువ్వు వెయ్యి కోళ్ళు చదివినా పదివేల కోళ్ళు చదివినా అదే టైం పడుతుంది.
ఓకే.
కానీ వెయ్యి కోళ్ళు వేసుకుంటే మీ లాభాలు అనేది నష్టాలు అనేది అందులో తెలిసిపోతుంది. పెద్ద బ బల్బ బల్క్ అమౌంట్ కాదు, రెండు లక్షల రూపాయలు అనేది పెద్ద ఇష్యూ, లాస్ అయ్యే ఇష్యూ కాదు అది.
ఓకే. అంటే ఇప్పుడున్న మార్కెట్ స్టాండర్డ్స్ ప్రకారం.
ఇప్పుడు షెడ్ అంటే నువ్వు దేనికైనా ఉపయోగపడుతుంది. రేపు పొద్దుగాల గొర్రెలు వేసుకుంటావా, బర్రెలు వేసుకుంటావా, ఏది వేసుకుంటావా దానికి ఉపయోగపడుతుంది.
హ్మ్. హ్మ్.
కానీ ఈ కోడి మాత్రం ఆ దాంతో కట్ చేసుకోవచ్చు. నీకు అవగాహన లేకుండా సాధనమా, నీకు లాభం రాలేదా, ఆ కోడిని రెండు లక్షల రూపాయలు కట్ చేసుకోవచ్చు. రెండు లక్షల రూపాయలు కట్ చేసుకుంటే నీకు లీస్ట్ బై లీస్ట్ నూట యాభై రూపాయలు కేజీ పోయినా నీ అమౌంట్ నీకు వస్తుంది, లాసు రాదు.
ఖచ్చితంగా. హ్మ్.
లాస్ వచ్చేదల్లా ఒక మోర్టాలిటీ కాడ ప్లస్ ఈకలు ఊడిపోవడం వల్లనే నీకు లాస్.
మోటాలిటీ కాడ అదే ఓన్లీ ఏమైనా రోగం అటాక్ అయితే
లేకపోతే రోగం అటాక్ అయితే అది కూడా నీకు అవగాహన లేకుండా దాన్ని ఐడెంటిఫై చేయకపోవడం వల్ల అది లాస్ అవుతావు.
మీ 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 అనుభవం లెక్కలు అయితే అదే ముఖ్యంగా.
నేను అనుభవం నీకు నువ్వు ఏడ చూడలేదు ఏడ చేయలేదు చాలా మంది నన్ను క్వశ్చన్ వేసారు, చాలా మంది అడిగారు, ఫోన్లో కూడా అడిగారు.
ఉమ్.
కానీ నేను కొన్ని లక్షల వీడియోలు చూసినాను.
ఓకే.
సంవత్సరం పాటు కొన్ని లక్షల వీడియోలు చూసి దిగిన నేను ఇళ్ళకు.
ఉమ్.
మళ్ళీ నేను పో మా ఫ్రెండ్స్ జరగడం ఇప్పుడు ఈ సంగి దగ్గర ఇప్పుడు రంగనాయక్ అని ఒక అతను ఉన్నాడు ఈ బ్రాహ్మణ పెళ్ళిలో, అతని దగ్గర పోవడం కానీ మన కందుకూరు అనే ఊరుంది మహబూబ్నగర్ డిస్టిక్, అక్కడికి వెళ్ళిన ఈ ఫెయిల్యూర్ అయిన వాళ్ళనే ఎక్కువ కలిసిన నేను.
ఉమ్. ఉమ్. Okay okay right right failure అయిన వాళ్ళనే కలిసిర్రు,
ఈ ఈ లక్షలు సంపాదిస్తున్నాను దగ్గర నేను పోలేదు.
పోలే.
ఈ ఫెయిల్యూర్ అయ్యి తీసేసిన వాళ్ళ దగ్గరికి వాళ్ళ దగ్గరకు పోయి ఎందుకన్నా మీరు ఎందుకు లాస్ అయ్యారు, ఎందుకు తీసేసారంటే ఈ ప్రాబ్లంలో అయినా ఈ ప్రాబ్లం దాన్ని మేము రెక్టిఫై చేసుకున్నాం.
ఓకే,
రెక్టిఫై చేసుకొని వితౌట్ ఎక్స్పీరియన్స్లో ఖాళీ అవగాహన వీడియో అవగాహన వల్లనే నేను ఇది పెట్టుకున్నా.
అంటే అట్లా కలిసిర్రు. కానీ ఈ సంవత్సరంలో ఒక్కసారి ఈ కొరైజా అవి ఇవి ఆర్డీ వచ్చినప్పుడు అప్పుడు మీకు అనుభవం అయింది.
ఆ సిస్టమ్స్ అన్నీ నేను ఐడెంటిఫై చేసుకొని బుక్లో రాసుకున్నా, ఈ టైంకి ఇది, ఈ టైంకి ఇది, దాని అని ఆ లైన్ కింద ఇది వస్తే ఏం చేయాలనేది కూడా మెడిసిన్ పక్క పాయింట్ ఐడెంటిఫై చేసుకొని ఒక బుక్ తయారు చేసుకున్నాను నేను.
ఓకే, మీకు మీకు సొంతంగా
కానీ ఫస్ట్ టైం నేను లాస్ నాకు ఎందుకు మిగలేదంటే నేను ఆరు టన్నుల మేత వేసిన,
ఆరు టన్నుల మేత దానా.
ఆరు టన్నుల దాన వేసిన, దానికి అది తింటా ఉంటే వేసుకుంటూ పోయినా, దాని లిమిటెడ్ అనేది లేదు.
ఓకే.
కోడి ఎంత వేస్తే అంత తింటుంది, లిమిటెడ్ అనేది ఉండదు.
ఆ, ఓకే,
నువ్వు ఇవాళ పది కిలోలు వేయి సాయంత్రకాల ఖతమవుతాయి.
అంతే.
అట్లా అయ్యి నేను ఫీడ్ ఎక్కువ ఎఫ్ఆర్సి నాకు రాకపోవడం వల్ల, మనకు అది ఎఫ్సిఆర్ రాకపోవడం వల్ల మనము లాస్ అయినాం తప్ప లాస్ ఏం కాలేదు, దాని దానికి వెళ్ళింది.
ఉమ్.
అరే ఇంత దాన పెట్టద్దు, ఈ టైంలో ఇంత పెట్టనేది తెలుసుకొని మళ్ళీ దాన్ని రిపీట్ చేసుకొని ఇప్పుడు మూట అందరికీ ఇప్పుడు నేను ఒక క్వశ్చన్ మార్క్ అయిపోయినా. మూడు కేజీలల్లా ఒక కోడి మూడు కేజీల దాన తిని కేజీ వెయిట్ ఎలా వస్తుందని కూడా చాలామంది డౌట్ పడతారు,
ఓకే. ఉమ్, ఓకే, అదే నా అంటే మాకు కూడా సందేహం అదే.
ఆ సందేహం వస్తుంది. ఆ దానాన్ని నేను చూపిస్తా, వాళ్ళని వస్తే మీకు ట్రూత్.
ఉమ్.
ఇప్పుడు నేను చెప్తున్నా కదండి, యాభై కేజీలు యాభై గ్రాములు ఓవరాల్ వెయిట్ కేజీ వస్తే యాభై గ్రాముల దానా వస్తుంది.
అంతే.
అది తినడం కేజీ వెయిట్ ఉంటే యాభై గ్రాములు ఎనఫ్ దానికి.
ఉమ్.
ఇది బ్రూడింగ్ స్టేజ్ కానీ బ్రూడింగ్ స్టేజ్లో నాకు ఇరవై గ్రాములు, పద్దెనిమిది గ్రాములు, పదిహేను గ్రాములే తింటుంది.
ఓకే,
నేను ఓవరాల్ చిన్నపిల్ల కాను చూసి పెద్ద దాచుకుంటే యాభై గ్రాములు లెక్క తీసుకుంటా.
అంటే ఇప్పుడు చిన్న చిన్న చెక్కు నుంచి పెద్దదానికి ఒకటే రకం ఫీడ్, ఈ అజోలా కానీ ఈ గ్రాస్ కానీ.
ఒకటే రకం వెయిట్ తీసుకున్నాను నేను. లేదు లేదండి, ఫస్ట్ వన్ మంత్ మాత్రం మేము అజోలా ఇవి గ్రావిడ్ ఫీడ్ ఏమి ఇయ్యం.
అదే అదే ఈ చిన్న స్టేజ్లో ఎటువంటి వాడిర్రు?
చిన్న స్టేజ్ ఎలాంటి మూడు వందల గ్రాములు వచ్చిన వరకు ఎలాంటివి ఇయ్యం. ఖాళీ ఫ్రీ స్టార్టర్ అలా న్యూట్రిషన్ ఎక్కువ ఉంటాయి, కంపెనీ ఫీడే ఇస్తాం, అవి తీసుకొచ్చి ఇస్తాం ఆ వన్ మంత్ మాత్రం.
ఓకే, కొంతమంది సందేహాలు నేను అడిగేది, షెడ్లలో పెట్టి పెంచుతారు కదా, బాయిలర్ కోళ్ళు కూడా అంతే కదా?
అవును, ఇప్పుడు మేము ఇచ్చేది ఏంటంటే ఈ దాననే కాకుండా మేము ఈ సపరేట్గా మేము చేసుకోవడం వల్ల దాంట్లో కూడా ఎడ్యుకేషన్గా ఫిఫ్టీన్ పర్సెంట్ న్యూట్రిషన్ ఉంటుంది, ఆ అజోలాలో ఒక ట్వంటీ టూ టూ పర్సెంట్ ఉంటుంది.
ఉమ్. అవు.
సూపర్ నేపియర్లో కూడా ఎయిటీన్ పర్సెంట్ పర్ దాకా ఉన్నదట.
అంటే అది ఎంతెంత వ్యత్యాసం వేసుకున్నారు మీరు?
మేము అదొక వంద కేజీలు ఉంటే ఒక ముప్పై కేజీలు ముప్పై ఐదు కేజీలు కలుపుతాం.
అంటే ఓవరాల్గా దీంట్లో ఈ కోళ్ళ మన పెంపకం పెట్టుకుంటే మ్యాక్సిమం లాభాలే అంటారు, కాకపోతే జాగ్రత్తలు కావాలి.
అవునండి, జాగ్రత్త కంపల్సరీ. దాని కోడిని గుర్తుపట్టే అవగాహన ఖచ్చితంగా ఉండాలి. దాని రోగాన్ని గుర్తుపట్టే అవగాహన ఉంటే చాలు.
రైట్,
మీరు ఏం పని చేయొద్దు, ఒక ఒక లేబర్ తీసుకొచ్చి పెట్టుకున్నా మీకు ఆ వర్కౌట్ అవుతుంది.
Thank you అండి అసలు మీ అనుభవాలు మాకు తెలిపి తెలిపినందుకు.
మరి ఈ రోజు ప్రసారమైన కార్యక్రమంతో పాటు సాగుదారులకు ఉపయోగపడే సేద్య సమాచారం, అభ్యుదయ రైతుల అనుభవాల కోసం hmtv agri యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఇవాల్టి నేలతల్లి కార్యక్రమం. నమస్తే.